ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. సో గురువారం నాడు ఏపీ తెలంగాణలో దంచి కొట్టబోతున్నాయి వర్షాలు. అవును, వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లుగా బుధవారం అయితే వర్షాలు అయితే పడ్డాయన్నమాట. సో గురువారానికి సంబంధించి కూడా వెదర్ రిపోర్ట్ అయితే చూద్దాం. ముందుగా మనకి ఉత్తరాంధ్ర చూద్దాం. ఉత్తరాంధ్రలో దాదాపు ఉమ్మడి 5 జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక రాయలసీమలో నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా కడప, నెక్స్ట్ చిత్తూరు జిల్లాలో వర్షాలు రాబోతున్నాయి. అదేవిధంగా కొంతవరకు ఇక్కడ కర్నూలు జిల్లాలో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మనం తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం, వరంగల్, అదేవిధంగా మహబూబ్ నగర్లో కూడా కొంతవరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి కరీంనగర్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల్లో ఈ జిల్లాలో కూడా వర్షాలు అయితే రాబోతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో భారీ వర్షం అయితే రాబోతుంది అనమాట. హైదరాబాద్ ప్రజలందరూ కూడా హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో ఈ విధంగా ఏపీ తెలంగాణలో ఈ విధంగా మనకి గురువారం అయితే భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.